సినీ మంచు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడికి నిరసనగా భారీ ర్యాలీ పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గమైన అయిన మాచర్ల పట్టణంలో సినీ నటుడు మోహన్ బాబు ఒక మీడియాకు సంబంధించిన వ్యక్తి గొడవలో దాడి చేయడం జరిగింది దీనికి సంబంధించిన వీడియోలు వైరల్ కావడంతో అన్ని మీడియా సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేశాయి దీనికి నిరసనగా మార్చర్ల పట్టణంలో జర్నలిస్టులు అందరూ కలిసి భారీ ర్యాలీ నిర్వహించి నిరసనను తెలిపారు

విలేకరులపై దాడులుషించాలి విలేకరులపై దౌర్జన్యం హాలి విలేకరులపై దౌర్జన్యం ఖండించండి విలేకరులపై దాడులను ఖండించండి విలేకరులపై దాడులను ఖండించండి విలేకరులపై దాడులను మిత్రుల నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవను కవరేజ్ చేయడానికి వీలైన విలేకరులపై మోహన్ బాబు విలేకరుల మైకు తీసుకొని విలేకరులపై దాడి చేయడం జరిగింది ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు విలేకరులు ఎక్కడైనా ఏదైనా ఒక పెద్ద సంఘటనలు జరిగినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ వార్త కవర్ చేసి ఆ అధికారం విలేకరులకు ఉంటుంది ఆ డ్యూటీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకుంటుంది యాజమాన్యాలు కూడా వారికి ఇచ్చిన ఆ డ్యూటీని నెరవేర్చిన అవసరం ఉంటుంది వారి విధుల్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన ఆ గొడవను షూట్ చేయడానికి వెళ్ళడం జరిగింది అక్రమంలో జరిగిన దాడి అది అమానుష్యం మోహన్ బాబు ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ ఇది మా ఇంటి సమస్య కనుక జర్నిస్టులకు ఏం పని అన్నట్టుగా మాట్లాడాడు ఆయన నీ ఇంటి సమస్య నీ ఇంట్లో ఉంటే ఎవరు దానికి షూట్ చేయడానికి రారు ఏ విలేకరు కూడా ఆ వార్త కవర్ చేయడానికి ఎవరు రారు ఇంటి సమస్య వీధికెక్కిన తర్వాత దానిని ఎవరైనా సరే పోయే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షూట్ చేసే అవకాశం ఉంటుంది అలాగా అది ఇంటి సమస్య అయినా వీధిలో పడింది కాబట్టి దానిని విలేకరులు కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ నాయకత్వం రాష్ట్ర నాయకత్వం మేరకు ఈరోజు మాచ్యాల పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది సమాజంలో నాలుగో పిల్లలైన జర్నలిజాన్ని ఒక రకంగా అవమానపరిచినట్టు మీడియా కవరేజ్కి వెళ్ళిన వ్యక్తి మీద దాడి చేయడం అనేది ఒక సీనియర్ నిడు బాబు చాలా దుర్మార్థం పొంది ఏ స్వార్థం లేకుండా సమాజంలోని అవినీతిని జరిగే అక్రమాలను వెలికి తీసే ఈ జర్నలిజం మీద వాళ్ళు చేసే ఇటువంటి దురాగతాలు ఇంకనైనా కానీ తగ్గించుకోవాలి ఇకనైనా కానీ వాటిని ఖండించాలి ఇటువంటి పునరుతం కాకుండా ఉండేలా మనం ఐక్యతగా ఉండి మనం సాధించుకోవాలి కలిసికట్టుగా ఈరోజు స్టేట్ మన స్టేట్ స్టేట్ ఐపీడబ్ల్యూచే పిలిపేరకు మనం ఇక్కడ సమావేశ జరిగింది ఈ దాడిని ఖండిస్తూ ర్యాలీ చేశాము ఈ ఈ యొక్క ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి మిత్రుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ